కృపచేత మనకి ఎల్లప్పుడూ అలా ఉంటుంది అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మనం ఈరోజు ఒక్క ప్రార్థన చేద్దామా? అందరం ఒక ప్రార్థన. అందరు కూడా చేతులు జోడించండి. మా ప్రశాంత్ ప్రభు ఎక్కడున్నారు? రమ్మనండి ఒకసారి. అందరు కూడా చేతులు జోడించండి. అందరు కూడా హనుమ వైపు తిరగండి. హనుమకు ఒకటే ప్రార్థన చేయండి. నేను చెప్పింది నా వెనకాల రిపీట్ చేయండి. అందరు కూడా మనస్ఫూర్తిగా ప్రార్థన చేయండి. సీతారామచంద్ర భగవాన్ కీ. ఓ హనుమ, మన భారతదేశం సనాతన ధర్మం, ప్రతి హిందువు ధర్మాన్ని తెలుసుకోవాలి. శ్రీకృష్ణ భగవానుడు చూపించిన మంచి భక్తి మార్గములో మనందరం నడవాలి. ఇలా నడిచే శక్తిని భగవానుడి యొక్క పరమ ప్రియ భక్తుడివైన నీవే మాకు అనుగ్రహించాలి. మేము ఎల్లప్పుడూ కూడా ఇలాంటి ధార్మికమైన కార్యక్రమంలో పాల్గొంటూ
ఇలాంటి ధార్మికమైన కార్యక్రమంలో పాల్గొంటూ
ధర్మం గురించి తెలుసుకుంటూ
ధర్మం గురించి తెలుసుకుంటూ
10 మందికి చెప్పే
10 మందికి చెప్పే విశ్వాసం, ధైర్యం, భక్తి, శ్రద్ధ
విశ్వాసం, ధైర్యం, భక్తి, శ్రద్ధ మాకు అనుగ్రహించు.
మాకు అనుగ్రహించు.
ఈరోజు సనాతన